ఇవ్వాలని ఉద్దేశంతోని, మీకు సేవలు అందించాలని ఒక పవిత్రమైన భావనతోని మీ వద్దకు రావడం జరిగింది మిత్రులారా. prajavani party నేను సొంతముగా పెట్టినటువంటి పార్టీ, నేనే వ్యవస్థాపక అధ్యక్షుడిని. దేశవ్యాప్తంగా ప్రజావాణి పార్టీని విస్తరిస్తున్నాము. మరి ఇప్పుడు నేను స్వయంగా బోనగిరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా సొంత గ్రామము మద్దిరాల, మద్దిరాల మండలము నాది. సూర్యాపేటలో నివాసం ఏర్పాటు చేసుకుని ప్రజల పక్షాన, బాధితుల పక్షాన, న్యాయం పక్షాన పనిచేస్తున్నాను మిత్రులారా. prajavani party Congress పార్టీకి పక్కా వ్యతిరేకమైన పార్టీ. prajavani party BJP పార్టీకి పక్కా వ్యతిరేకమైన పార్టీ. prajavani party BRS పార్టీకి పక్కా వ్యతిరేకమైన పార్టీ. ఆ మూడు పార్టీలను పొందబెట్టడానికి వచ్చినటువంటి కొత్త పార్టీ prajavani party అని మీకు విన్నవించుకుంటున్నాను మిత్రులారా. ఈ మూడు పార్టీలు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుంటున్న సందర్భంలో 68 ఏళ్ల వయసులో ఉన్నటువంటి నేను ఈ మూడు పార్టీలను మూసీ నదిలో కట్టగట్టి పడివేయడానికి బయలుదేరినటువంటి ఏకైక మనగాన్ని మిత్రులారా. రాజకీయాల్లో ఉన్నటువంటి రొచ్చును పీకి పారేయడానికి నేను 10 సంవత్సరాల నుంచి రాజకీయ రంగంలో ఉండి నా ప్రయత్నము నేను చట్టసభల్లోకి వెళ్ళడానికి నీతివంతంగా ప్రయత్నం చేస్తున్నాను మిత్రులారా. మనము బీజేపీ పార్టీ కమలం గుర్తుకు ఓటు వేయొద్దు. అదొక పెద్ద దొంగ పార్టీ, అదొక మతతత్వ పార్టీ, అదొక కార్పొరేట్ పార్టీ. కులాల పేరు పెట్టి, మతాల పేరు పెట్టి, దేవుళ్ళ పేరు పెట్టి దేశాన్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్న పార్టీ కమలం పార్టీ, బీజేపీ పార్టీ. కమలం పార్టీ తరఫున మన బోనగిరి నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి మూడు పార్టీలు మారినటువంటి జంతు జిలాని ఊసరవెల్లి. రాజకీయాల మీద అతనికి గౌరవం లేదు. ఎవడు అధికారం ఇస్తే ఎవడు గెలుస్తారనుకుంటే ఆయన దగ్గరికి వెళ్ళేటువంటి వ్యక్తి బీజేపీ పార్టీ అభ్యర్థి. అందుకనే ఈ బ్యాంక్ అప్పులు కొట్టేటువంటి బీజేపీ పార్టీని, పంచాయతీ పెట్టే బీజేపీ పార్టీని, కార్పొరేట్లకు అమ్ముడు పోయే బీజేపీ పార్టీని నమ్మద్దు తమ్ముళ్ళారా, అక్కల్లారా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇదొక భస్మాసుర హస్తమైన.